Welcome to Sakshi three T V news. పల్లెలు ప్రశాంతంగా ఉండాలి. పల్లెలు ప్రశాంతంగా ఉంటే వైఎస్ఆర్సీపీ నాయకులు గొడవలు సృష్టించి అశాంతిని నెలకొల్పుతున్నారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి, కోడుమూరు ఎమ్మెల్యేగా గెలుపొందిన దస్తగిరిలు చెప్పారు.
కోడుమూరు నియోజకవర్గంలోని కొత్తపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై వైఎస్ఆర్సీపీ వారు దాడి చేసి గాయపరచడంతో ఈ రోజు జిల్లా టీడీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. అనంతరం జిల్లా పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి, దస్తగిరిలు మాట్లాడుతూ ఇసుక, గంజాయి దందాలు ఆపాలని, వైఎస్ఆర్సీపీ ఆగడాలు ఆపాలని, లేకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు.
గౌరవానికి నిజాయితీగా ప్రజల సమస్యలను ఎండగడుతూ ఒక అత్యున్నతమైన వ్యక్తి రామోజీరావు గారు ఈరోజు మన రాష్ట్ర భవిష్యత్తు ఎన్డీఏలో కీలక పాత్ర మన చంద్రబాబు నాయుడు గారు తిరిగి భారతదేశ చరిత్రలోనే నిలిచిపోయేటటువంటి ఓటింగ్ ఇచ్చినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలను ఎంతో సంతోషకరమైనటువంటి వార్తను మన ఆంధ్ర ప్రజల కొరకు తన పేపర్లో ఈ అరాచక శక్తి జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల తన స్వార్థం కొరకు కాదు ఆయన వార్తలు రాసింది, పేపర్ పెట్టింది. ప్రజా సమస్యలను ప్రజలను అంధకారంలోకి తీసుకుపోయేటటువంటి వ్యక్తిని పేపర్లో రాస్తే వయస్సును కూడా చూడకుండా తప్పుడు కేసులు బనాయించి ఆయన ఆత్మకు అశాంతి కలిగినా వయస్సు మీరినా కానీ మడమ తిప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించే పార్టీ ఇది అని చెప్పి ఎన్డీఏ అయితేనేమి, జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి అన్ని పార్టీలను కూడా కలపడానికి తన వంతుగా కృషి చేసి ఈ అరాచక శక్తిని పారదోలి ఆయన ఈ రాష్ట్ర భవిష్యత్తును నరేంద్ర మోడీ గారు ఎన్డీఏలో కీలక భాగస్వామ్యమైనటువంటి ఆంధ్ర ప్రజల కోరిక మేరకు ఈరోజు వచ్చిన రిజల్ట్ చూస్తే మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుపడే రోజులు ఉన్నాయి కాబట్టి మనకు ముఖ్యమంత్రి కాబోతున్నప్పుడు ఈరోజు ఆయన మరణాన్ని ఏ ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకు ప్రజా సంక్షేమాన్ని అభివృద్ధి తీసుకుపోయేటటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో పత్రికా రంగంలో మళ్ళీ అటువంటి వాళ్ళు ఉండాలని కోరుకుంటూ ఆయన ఆత్మకు మనందరము ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఒక నిమిషం అందరం దయచేసి.
కూర్చో కూర్చో కూర్చోనా.
కోడుమూరు నియోజకవర్గంలో శాంతియుతంగా ఓట్లేసినటువంటి కొత్తూరు గ్రామంలో దాడి చేసినటువంటి కొత్తూరు కొత్తపల్లి గోరంట్ల పక్క కర్నూలు కోడుమూరు మండలంలో బాధితులు నేను ఫోన్ చేసి చెప్పడం జరిగింది. కోట్ల హర్షవర్ధన్ రెడ్డి రెచ్చగొట్టి నేనున్నాను, మా కోట్ల కుటుంబానికి వ్యతిరేకంగా మీరు వైసీపీకి ఎట్లా ఓటేశారని దాడి చేయించారని నాకు ఫోన్ చేయడం జరిగింది. హాస్పిటల్ నుంచి అక్కడి నుంచి హాస్పిటల్ నుంచి ట్రీట్మెంట్ తీసుకొని మేము గ్రామం కూడా చేరలేము, మాకు రక్షణ లేదు, ఓటు వేసిన ప్రతిఫలం మేము వర్షాలు పడుతుంటే ఊర్లోకి కూడా పోయేంత దౌర్జన్య విధానాలకు కాంగ్రెస్ వైసీపీకి వేసే ఓట్లు మీరు ఎందుకు ఓట్లు వేయలేదని చెప్పి సైలెన్సర్లు తీసుకొని తీసేసి మోటార్ సైకిళ్ళ పైన విచ్చలవిడిగా వాళ్ళ ఇళ్ల పైన తిరిగి రెచ్చగొట్టి దొరికినటువంటి వాళ్ళను చితకబాది గ్రామంలోకి రాకూడదు మీకు అని చెప్పి, ఎందుకంటే అతను ఒక అరాచక శక్తి, ఆ ఆటలు కట్టించడానికి నేను ఇన్ఛార్జిగా ఉన్నాను, ఇన్ఛార్జిగా కాదు వాళ్లకు రక్షణగా ఉంటాను. అభ్యర్థి దస్తగిరి నాగరాజుకు మద్దతు ప్రకటించంటే గ్రామ గ్రామాల నుంచి ప్రతి గ్రామంలో స్వచ్ఛందంగా బయటకు వచ్చారు. హర్షవర్ధన్ రెడ్డి, నీ ఆటలు సాగు. మళ్ళీ వాళ్ళతో చెప్తాడంట అక్కడ వచ్చినటువంటి వాళ్ళు, మాకు ఎరకలి వాళ్ళు ఉండారు, రస్తలు పోతే మీ కథ చూస్తామని. ఎరకలి వాళ్ళకు కూడా చెప్తున్నా, ఇక్కడి నుంచి హెచ్చరికగా మొట్టమొదటి ప్రెస్ మీట్ ఇక్కడే పెడుతున్నా. గతంలో మీరు ఎవరు పక్షాన ఉన్నప్పుడు, కేఎస్ఎన్ మూర్తి గారు ఉన్నప్పుడు గతంలో ఎన్కౌంటర్ల చరిత్ర మర్చిపోతే మీరు ఆ కోట్ల హర్షవర్ధన్ రెడ్డిని అండబెట్టుకుని గతంలో హత్యలు చేశారు, దోపిడీలు చేశారు. మీకు చెప్తున్న హెచ్చరిక, మీ పేరు చెప్పినటువంటి వాళ్ళు గ్రామంలో మీరు ఎక్కడ దౌర్జన్యం చేయదలుచుకున్నారో మీ పేరు చెప్పి మీ రౌడీజం కురదని చెప్పి ఎరకలి వాళ్ళకు కూడా చెప్తున్నా. హర్షవర్ధన్ రెడ్డి దగ్గర ఉండి ఇంకా వాళ్ళ ఉండి భూ కబ్జాలు చేసి మీరు రౌడీజం చేస్తాము, కొత్తపల్లె కాదు ఏ ఒక్క కార్యకర్తకు దస్తగిరికి ఓటు వేసినటువంటి వాళ్ళని కానీ, నాగరాజుకు తెలుగుదేశం పార్టీ ఓటు వేసినా కానీ, ఈరోజు ఒక్క కోడుమూరు నియోజకవర్గంలోనే ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి మనకు. ఎవరు సహకరించకపోయినా పార్టీని అండబెట్టుకుని పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ దౌర్జన్యం చేసి అరాచక శక్తులు సృష్టించే కోడుమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు దస్తగిరికి ఓటు వేయకండి, నాగరాజుకు ఓటు వేయకండి అని చెప్తే మీ పైన ఉన్నటువంటి అసంతృప్తి వైసీపీలో ఉండి ఒక ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి అని చెప్పి నేను కోట్ల అని చెప్పి నీకేం భూచక్రగడ్డ లేదు మిస్టర్, నువ్వు చేసి ఈరోజు దోపిడీ చేశావు, ఎలక్షన్లు అయిపోయి గ్రామాలను ప్రశాంతంగా ఉండి డెవలప్మెంట్ చేయమని అడగాల్సింది పోయి నీవు దౌర్జన్యాలు చేసి రైతు కుటుంబాలపైన తలలు పలగొట్టి చంపేస్తానని బెదిరిస్తే ఎరకల వాళ్ళ దయచేసి మీకు రిక్వెస్ట్ కాదు, గతంలో ఎన్కౌంటర్ అయ్యారు, ప్రజల చేతిలో చిత్తు చిత్తుగా కోడుమూరులో ఉండకుండా బహిష్కరణ గురే కాదు, మొత్తం సాధారణ రైతాంగం దాడి చేసే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎప్పుడైనా కానీ ఇంకొకసారి మీ పేర్లు వినపడినాయని చెప్తే ఇప్పుడు కూడా వాళ్ళకి మీ ముందుకు చెప్తారు, మీరేమన్నా మీ పేరు చెప్పి ఎవరు ఉపయోగించారో వాళ్ళపైన. ఈరోజు అధికారం వచ్చింది అయినా కానీ ఎక్కడ తెలుగుదేశం పార్టీలు దౌర్జన్యం చేయకుంటే రెచ్చగొట్టడం, రెచ్చగొట్టి గతంలో తప్పుడు కేసులు పెట్టించారు, మీరే తప్పుడు కేసులు పెట్టి మీడియా ద్వారా నేను చెప్పేది కాదు, వాళ్ళు చెప్పినటువంటి విషయాలు ముందుకు తెచ్చాను. నేను రక్షణగా ఉంటాను వాళ్ళకు. ఇప్పుడు ఇక్కడి నుంచి నేరుగా ఎస్పీ గారి దగ్గర కూడా వాళ్ళని పిలుచుకొని పోయి వాళ్ళ గోడు వినిపించి వినిపిస్తాం. వాళ్ళని అడిగి ఏం జరిగిందో.
కాబట్టి మా మీద కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారు నిన్న బైకులు ర్యాలీ తిప్పించి మా మీద దాడికి పంపించి మమ్మల్ని రొచ్చగొట్టి మళ్ళీ ఇళ్ళ మీద కూడా తిరిగి మా ఎట్లా వేస్తారో మీరు వైసీపీ నుంచి టీడీపీలోకి పోయి మాకు మెజారిటీ రాలేదు, మీ మీ ఎట్లా బతుకుతారో, మీరు ఏం చేస్తారో, ఏడ బతుకుతారో చూస్తాం, సరే మీ కథ ఏమో చేస్తా, మీరు ఊర్లోకి వచ్చేది కావాలంటే మేము ఊర్లోకి కూడా పోలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ మా విష్ణువర్ధన్ రెడ్డి గారు అండతో ఇప్పుడు మేము కర్నూలు.
టీడీపీకి ఓటు వేశారు. ఇలా ఇలా ఓటు వేయడం వల్ల ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు ఈ యొక్క సోకాలిస్టులు. వాళ్ళు ఎవరో మీకు ఇందాక చెప్పారు. ఇట్లాంటి చర్యలు ఈయన పూనుకుంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా కఠినమైన చర్యలు తీసుకుంటారు. అందుకే వీళ్ళని ఈసారి మేము ఎస్పీ గారికి దగ్గర తీసుకెళ్ళి వీళ్ళ యొక్క వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా వివరించడానికి మేము తీసుకెళ్తున్నాము. ఈసారి ఇలాగే ఈయన కొనసాగితే చాలా కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. అలాగే ఇట్లాంటి ప్రజాస్వామ్యంలో ఓట్లు వేస్తే మాకు ఓట్లు వేయలేదని ఇలాంటి నాయకులు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే, కవ్వింపు చర్యలకి పాల్పడితే చాలా తీవ్రమైన చర్యలు తీవ్రమైన చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాను.